జగన్మోహన్ రెడ్డి ఏ క్షణాన్నైనా అరెస్ట్ అవుతారా? అరెస్ట్ అయితే what next? దీనికి సంబంధించి ఒక భారీ యాక్షన్ ప్లాన్తో సిద్ధంగా ఉన్నారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఏ కేసులో అరెస్ట్ అవుతారు, ఎలా అరెస్ట్ అవుతారు, ఎన్ని రోజులు జైల్లో ఉంటారు అనేది అరెస్ట్ అయిన తర్వాత ఆయన మీద పెట్టిన కేసు, ఆయన మీద పెట్టిన సెక్షన్లు బట్టి ఉంటుంది. అయితే ఈ లోపల ప్రిపేర్డ్గా ఏంటి, ఏం చేయాలి, what next, action plan ఏంటి అనే దాని మీదే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పటికే బిగ్ బాసు, అతిపెద్ద తిమింగళం అనే చెబుతున్న నేపథ్యంలో, అంతిమ లబ్ధిదారు ఇవన్నీ చెబుతున్న నేపథ్యంలో లిక్కర్ స్కామ్లో వైసీపీ అయితే ఈ విషయం మీద వాడివాడిగా చర్చ అయితే జరుగుతుంది. Jagan అరెస్ట్ అవుతారు అనుకుంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీదే పార్టీలో సీనియర్లతో ఇప్పటికే చర్చలు నడుస్తున్నాయట. మరోవైపు చూస్తే Jagan ప్రజల్లో మరింతగా ఉండాలి, ఆయన జోరు పెంచాలి అనేది కీలక నేతలు సూచించారు. అంతేకాదు, 2027లో ప్రారంభించాల్సిన పాదయాత్ర కాస్తంత ముందుకు తీసుకురావాలని సలహా కూడా ఇచ్చారట. Jagan జనంలో ఉండగా అరెస్ట్ చేస్తే ఆ ఇంపాక్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. Jagan అయితే వారాంతంలో బెంగళూరులో ఉంటున్నారు, వారంలో 4 రోజులు మాత్రమే తాడేపల్లిలో ఉంటున్నారు. అయితే Jagan ని బెంగళూరులో అరెస్ట్ చేసినా లేక తాడేపల్లిలో అరెస్ట్ చేసినా పెద్దగా అయితే ప్రభావం కనిపించదు జనంలో ఉంటుండగా. ఎందుకంటే గతంలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణానికి సంబంధించి జనంలో ఉంటుండగా అప్పుడు Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అయితే ఆయన బై రోడ్డు వస్తానన్నారు, హెలికాప్టర్లో రాకుండా. ఆ నేపథ్యంలో ఎలాంటి ఆదరణ వచ్చింది? ఒకవేళ Jagan కూడా ఇప్పుడు జనంలో ఉండగా గనక ఆయన అరెస్ట్ చేస్తే ఎలాంటి ఆదరణ వస్తుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఒకవేళ జనంలో ఉండగా ఈ పాదయాత్ర లాంటివి చేస్తున్నప్పుడు కనుక అరెస్ట్ చేస్తే దాని ప్రభావం పీక్స్లో ఉంటుందని భావిస్తున్నారట. దాంతో పాదయాత్రను తొందరలోనే Jagan ప్రారంభించబోతున్నారు అనేది ఒక చర్చ. జిల్లా పర్యటనలు Jagan చేయాలని మొదట్లో అనుకున్నా ఇప్పుడు దాన్ని కాస్త పాదయాత్రగా మార్చేద్దాం అనుకున్నారట. జిల్లా పర్యటనలు అంటే ప్రభుత్వం ఏ విధంగానూ అనుమతులు ఇవ్వడం లేదు అనేది వైసీపీ పెద్దలు భావిస్తున్నారు. అయితే ఉన్నట్లుండి Jagan పాదయాత్ర అది కూడా కేవలం 13 నెలలకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రారంభించేస్తే రాజకీయంగా ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అనేది కూడా ఇక్కడ ఒక చర్చ. అయితే ఏకదాటిగా పాదయాత్ర కాకుండా 4 దశలుగా ప్లాన్ చేసుకుంటే ఒక్కో దశలో ఒక్కో రీజియన్లో ప్రధానంగా మారుమూల గ్రామాల్లో పర్యటిస్తూ నెమ్మదిగా 4 ఏళ్ల పాటు పూర్తి చేసేలాగా ఒక యాక్షన్ ప్లాన్ అయితే తయారు చేస్తున్నారట. ఒకవేళ అలా చేసినా సరే క్యాడర్ కానీ లీడర్ కానీ ఇప్పటి నుంచే పాదయాత్రకు అయ్యే ఖర్చును భరించగలరా అనేది ఇక్కడ మరో చర్చ. పైగా ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో ఉన్నంతసేపు 5 ఏళ్ల పాటు ఏమీ తినవ్వలేదు అనేది వాళ్ళే చెప్తున్నమాట. అయితే అధినాయకత్వమే ఈ మొత్తం ఖర్చులు కనుక పెట్టుకొని జనంలోకి వెళ్తే వాళ్ళ నుంచి మంచి సపోర్ట్ అయితే వస్తుంది అనేది మరో సూచనట. ఏది ఏమైనా Jagan అరెస్ట్ అయితే మామూలుగా ఉండకూడదు, అది తమకి కలిసి వచ్చేలాగా ఉండాలి అనేది వీళ్ళ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఒకవేళ కక్ష సాధింపుగా జైల్లో పెట్టాలని చూసిన జనాల మధ్య నుంచే Jagan జైలుకి వెళ్లేలా ఉండాలి అనేది కూడా పార్టీ నేతలు ఆలోచిస్తున్నారట. దానివల్ల బ్రహ్మాండమైన సానుభూతి అయితే వస్తుంది అనేది ఒక లెక్క. అదే నేపథ్యంలో ప్రజల్లో ఉండగా గనక అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి కూడా తిరుగుబాటు వస్తుంది కూటమి ప్రభుత్వం మీద అనేది మరో లెక్క. మరి ఈ వ్యూహం సక్సెస్ అవుద్దా? అసలు Jagan అరెస్ట్ చేసే సాహసం చేస్తారా లేరా చూడాలి.